Welcome to N M L news channel. క్రీడా ఆంధ్రప్రదేశ్ రూపకల్పనకి కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా కృషి చేస్తుందని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పేర్కొన్నారు. రాష్ట్రంలో క్రీడల ప్రోత్సాహంతో పాటుగా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభ చూపిన క్రీడాకారులకి ప్రభుత్వం అనేక విధాలుగా చేయూతని అందిస్తుందన్నారు. ఏపీ ఖోఖో ఫెడరేషన్ ఆధ్వర్యంలో గుడివాడ ఎన్టీఆర్ స్టేడియం ప్రాంగణంలో మహిళలు, పురుషుల విభాగంలో నిర్వహిస్తున్న యాభై ఎనిమిదవ ఎన్టీఆర్ మెమోరియల్ రాష్ట్రస్థాయి సీనియర్ ఖోఖో పోటీలని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము బుధవారం ప్రారంభించారు. ముందుగా ఫెడరేషన్ పెద్దలు, కూటమి నేతలతో కలిసి స్టేడియం ప్రాంగణంలోని ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించిన ఎమ్మెల్యే రాము పోటీల్లో పాల్గొన్న పదమూడు జిల్లాల క్రీడాకారుల నుండి గౌరవ వందనాన్ని స్వీకరించారు. అనంతరం పోటీల్లో పాల్గొన్న ఉమ్మడి జిల్లాల సారథులు ఓత్ ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మాట్లాడుతూ ఏపీని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని, అందుకు క్రీడలు ఎంతో దోహదం చేస్తాయని అన్నారు. మన దేశ గ్రామీణ సాంప్రదాయ అద్భుత క్రీడల్లో ఒకటైన ఖోఖో పోటీలు నేడు రాష్ట్ర స్థాయిలో గుడివాడలో జరగడం సంతోషకరమన్నారు.
ఎన్టీఆర్ స్టేడియం కమిటీ
మా ప్రథమ పౌరులు ఎమ్మెల్యే గారు గుడివాడని సమూల మార్పులతో అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి స్వాగతం పలుకు.
ప్రారంభ పోటీ జరుగుతుంది. గౌరవ పెద్దలందరూ కూడా పోటీలు ప్రారంభించారు. శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు, రా వెంకటేశ్వరరావు గారు, ఇతర పెద్దలందరూ కూడా క్రీడాకారులను పరిచయం చేసుకుంటున్నారు. ఎన్టీఆర్ స్టేడియం కమిటీ సాంవత్సరిక క్రీడా ప్రణాళికలో భాగంగా ఈ రోజున యాభై ఎనిమిదవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర senior men and women kho kho క్రీడని మన గౌరవ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు, క్రీడాకారులు టీమ్స్ విచ్చేస్తున్నారు, క్రీడా అధికారులు విచ్చేస్తున్నారు. దాదాపుగా నాలుగు వందల యాభై మంది.
Declare the fiftieth Senior Kho Kho Championship Men and Women Tournament for the year twenty-five twenty-six hosted by Krishna District at N T R Stadium, Gudivada. Open.